ప్రపంచాన్ని భయపెట్టేలా మరో వ్యాధి వేగంగా వ్యాప్తి చెందుతుంది. ఇది ఆఫ్రికాలో మొదలై ఐరోపా దేశాల వరకు చేరింది. తాజాగా మన పొరుగునున్న పాకిస్తాన్లో కూడా ఒక కేసు అయితే నమోదయ్యింది. అయితే ఇది కరోనా పీడకలను మర్చిపోకముందే ఇప్పుడు ప్రపంచాన్ని మరో మహమ్మారిగా భయపెడుతుంది. ఈ మహమ్మారి పేరు మంకీపాక్స్. ఈ మంకీ పాక్స్లో రెండు వేరియంట్లు ఉన్నాయి. ఒకటి clade one, clade two. Clade వన్లో తీవ్రమైన ఆరోగ్య సమస్యలు సృష్టిస్తుంది. న్యూమోనియా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, శ్వాసకోశ సమస్యలు కూడా వస్తాయి. దీనిలో మరణాల రేటు ఒకటి నుంచి పది శాతం వరకు ఉంది. ఇకపోతే రెండోది క్లాడ్ టూ కొంత తక్కువ ప్రమాదకరం. దీనిలో శరీరంపై పొక్కులు, జ్వరం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా క్లాడ్ వన్ అనే వేరియంట్ వేగంగా వ్యాప్తి చెందడం వల్ల దీనికి గురించి ఆందోళన చెందుతున్నారు. లైంగిక సంబంధాల కారణాల వల్ల ఈ వేరియంట్ వేగంగా వ్యాప్తి చెందుతుంది. గతంలో ఈ విధంగా క్లాడ్ వన్ వ్యాపించేది కాదని జనవరిలో విడుదలైన ఓ పరిశోధన పత్రం పేర్కొంది. అయితే ఇప్పుడు ఈ వ్యాధి ఎలా వ్యాప్తి చెందుతుంది, అలాగే దీనికి లక్షణాలు ఏంటి, అలాగే టీకాలు ఉన్నాయా లేదా అనేది ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఈ మంకీ పాక్స్ అనేది ఒకరి నుంచి ఒకరికి మరొకరికి వ్యాప్తి చెందుతుంది. నోరు, ఇతర అవయవాల నుంచి వచ్చే స్రవాల వల్ల కూడా సోకే అవకాశం ఉంది. ఇక రోగులు వాడిన దుస్తులు, ఇతర వస్తువుల వినియోగం, పచ్చబొట్ల ద్వారా కూడా ఒకరి నుంచి మరొకరికి వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇది వ్యాధి సోకిన జంతువులను కొరకడం, తాకడం వల్ల మనుషుల్లోకి వైరస్ ప్రవేశిస్తుంది. అలాగే దీనికి ఉన్న లక్షణాలు ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు ఈ వైరస్ మనిషి శరీరం లోపలికి ప్రవేశించిన తర్వాత ఒకటి నుంచి ఇరవై ఒక్క రోజుల్లో ఎప్పుడైనా సరే లక్షణాలు బయటపడవచ్చు. శరీరంపై పొక్కులు, గొంతు ఎండిపోవడం, జ్వరం, తలకండరాల నొప్పులు, వెన్నునొప్పి, నిస్సత్తువ వంటివి ఉంటాయి. ఇవి దాదాపు రెండు నుంచి నాలుగు వారాల పాటు కొనసాగవచ్చు. ఇది ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తిపై రోగనిరోధక శక్తిపై ఆధారపడి ఉంటుంది. అయితే ఈ వ్యాధికి టీకాలు ఉన్నాయో లేదో తెలుసుకుందాం. ప్రస్తుతం మంకీ పాక్స్కి నివారణకు రెండు టీకాలు వినియోగంలో ఉన్నాయి. వీటిని గత వారమే ప్రపంచ ఆరోగ్య సంస్థ స్ట్రాటజిక్ అడ్వైజరీ గ్రూప్ అత్యవసర వినియోగానికి లిస్టింగ్ చేసింది. దీంతో గావి, యూనిసెఫ్ కొనుగోలు చేసి పంపిణీ చెందేందుకు మార్గం సులభమైంది. ఈ టీకాలను చాలా ప్రపంచ దేశాల్లో ఆయా ఆరోగ్య విభాగాలు అనుమతులు జారీ చేయకపోవడం కొంత సమస్యాత్మకం కానుంది. తాజాగా WHO నిర్ణయంతో ఈ ప్రక్రియలు వేగంగా ఉన్నాయి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.